నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ అరవింద్ కుమార్ ఒక పిటిషనర్ అనవసరంగా యాంటిసిపేటరీ బెయిలు ఫైల్ చేసినందుకు లక్ష రూపాయలు ఖర్చులు కట్టాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, చాలా బెయిల్ పిటిషన్ ఫైల్ చేసినందుకు, అంటే ఒకటి కాక చాలా వేశారు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ముందు, ఇట్లా కోర్టు టైం వేస్ట్ చేశారు అని చెప్పేసి ఈ విధంగా ఖర్చులు కట్టాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేసి దాన్ని సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాడు విత్డ్రా చేసుకున్నారు. ఇట్లా పిటిషన్ పైన పిటిషన్లు, ఒకటి కాదు నాలుగైదు పిటిషన్లు ఫైల్ చేసి కోర్టు టైం వేస్ట్ చేసినందుకు లక్ష రూపాయలు ఖర్చులు కట్టాలి. అదేవిధంగా పోలీసులు పిటిషనర్ని అరెస్ట్ చేసి మూడు రోజులు పెట్టాలి అని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది Prateek Arora versus State of Punjab. అంటే దీని అర్థం ఏంటి? ఇట్లా ఒకటి కాక రెండు మూడు సార్లు టైం వేస్ట్ చేయడానికి ఇట్లాంటి పిటిషన్లు పెడితే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. అనవసరంగా కోర్టు ఖర్చులు కట్టాలి, అనవసరంగా జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు, జైలుకి పంపిస్తారు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. ఇట్లా కోర్టు టైం వేస్ట్ చేసుకోకుండా, కోర్టు టైం వృధా చేయకుండా ఒకసారో రెండుసార్లు ఫైల్ చేస్తే పర్వాలేదే, కానీ ఇదే పనిగా రోజు డిస్మిస్ అయిన తర్వాత పిటిషన్లు ఫైల్ చేస్తూ కోర్టు టైం వేస్ట్ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.